ఇకపై ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్న పట్టణ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే ఛాన్స్ ఉంటుంది. దీనికి సంబంధించి గతంలో ఉన్న చట్టాల్లో సవరణ చేస్తూ అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ చట్టాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ఈ బిల్లును నాలుగు రోజుల క్రితమే మంత్రి నారాయణ సభలో ప్రవేశపెట్టారు. తాజాగా సోమవారం బిల్లు ఆమోదం కోసం మంత్రి నారాయణ ప్రతిపాదించిన తర్వాతే ఎలాంటి చర్చ లేకుండానే ఆమోదం పొందింది.
పంతొమ్మిది వందల అరవై దశకంలో జనాభా పెరుగుదలను నియంత్రించే క్రమంలో చిన్న కుటుంబాలను ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం మరియు మన రాష్ట్ర ప్రభుత్వం కుటుంబ నియంత్రణ పథకాన్ని ప్రవేశపెట్టింది. దీన్ని సక్రమంగా అమలు చేయడానికి కొన్ని ప్రోత్సాహాలు, కొన్ని నియంత్రణలు చేయడం జరిగింది. ఇద్దరు కంటే ఎక్కువ మంది సంతానం కలిగి ఉన్న వ్యక్తులు ఎన్నికల్లో పోటీ చేయడానికి కానీ మరియు సభ్యులుగా కొనసాగటానికి కానీ సంబంధిత నిబంధనలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నైన్టీన్ నైన్టీ ఫోర్లోని పదిహేడవ చట్టంలో పొందుపరచబడింది. ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలుంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయడానికి కానీ వీలు లేదని, లేదా లోకల్ బాడీలో కంటిన్యూ చేయడానికి వీలు లేదని nineteen ninety five municipal corporation చట్టంలో అని సెక్షన్ ట్వంటీ వన్ బి మరియు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ మున్సిపల్ చట్టంలోని థర్టీన్ బి సెక్షన్లో చేర్చబడినది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్ర ప్రభుత్వం అనేక స్టెప్స్ తీసుకునడం వలన మన రాష్ట్ర ఫర్టిలిటీ రేటు రెండు వేల ఒకటిలో ఉన్న టూ పాయింట్ సిక్స్ ప్రస్తుతం మున్సిపల్ ఏరియాలో వన్ పాయింట్ ఫైవ్కి పడిపోయింది. కానీ స్టాండర్డ్గా two point one fertility rate ఉండాలి. జనాభా నియంత్రణకు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏదైతే అమెండ్మెంట్ చట్టాలు చేయబడినవో వాటిని రద్దు చేయాలని ఈ సభలో పెట్టడం జరిగింది అధ్యక్ష.